శుభోదయం, అందరికీ నమస్కారం. నిన్నటి రోజు ఐదు శ్లోకాలు చదివి భగవద్గీతలోని భావం వివరించాను. మొదటి అధ్యాయం అర్జున విషాదయోగం ప్రారంభించాం కదా. ఐదు శ్లోకాలంటే కాస్త ఇబ్బందిగా ఉంటుంది వినడానికి, గుర్తుపెట్టుకోవడానికి కూడా. అందుకే రోజు రెండు శ్లోకాలు చదివి భావాన్ని వివరిస్తాను, శ్రద్ధగా వినండి. ఇప్పుడు ఆరు ఏడు శ్లోకాలు కలిపి చదువుకోవాలి, ఎందుకంటే భావం అంతా రెండిటికి కలిపి ఇవ్వబడింది. సరేనా? దృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజశ్చ శైభ్యశ్చ నరపుంగవః యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథః సర్వ ఏవ మహారథః. ఇప్పుడు ఈ రెండు శ్లోకాలకు భావం తెలుసుకుందామా? దృష్టకేతువు, చేకితానుడు, వీరుడైన కాశీరాజు, పురుజిత్తు, కుంతిభోజుడు, నరశ్రేష్ఠుడైన శైభ్యుడు, పరాక్రమవంతుడైన యుధామన్యుడు, వీరుడైన ఉత్తమౌజుడు, సుభద్రాపుత్రుడైన అభిమన్యుడు, ద్రౌపది యొక్క ఐగురు ఐదుగురు పుత్రులు కలరు. వీళ్ళంతా మహావీరులు. వీరందరూ మహారథులు. వీరులే కాదు, మహారథులు. శౌర్యమున భీమార్జున సమానులు. చూసారా దుర్యోధనుడు ఎలా శత్రు సైన్యాన్ని గురించి పేరు పేరున అక్కడ మహావీరులెవరు, రథులెవరు, మహారథులెవరు అని వివరించడం అవసరమా? అనవసరమైన మాటలు మాట్లాడే తన చావు తానే కోరి తెచ్చుకున్నాడు ఆ దుర్యోధనుడు. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను అన్నారు కదా. దుర్యోధనుడు ఒక అల్పుడు, అనవసరమైన ఆడంబరాలకు పోయి యుద్ధాన్ని చేజేతులా కొని తెచ్చుకున్నాడు. ఇప్పుడు శత్రు సైన్యాన్ని చూసి భయము నటిస్తూ తన గురువు చూడు, గురువుకే పంగనామాలు పెడుతున్నాడు. గురువునే రెచ్చగొట్టేటువంటి విధంగా శత్రు సైన్యాన్ని పొగుడుతున్నాడు. పేరు పేరున ఒక్కొక్క వీరుని వివరిస్తూ వాళ్ళు రథులు, అతిరథులు, మహారథులని తెలపడంలో చూడండి, మనకు అర్థమవుతుంది కదా సులభంగా. ఇది ద్రోణాచార్యుడు మహావీరుడు. ద్రోణాచార్యునితో యుద్ధము చేసి గెలవగలిగిన వాడెవ్వరూ భూమి మీద ఇంతవరకు పుట్టలేదు. మరి అది తెలిసి కూడా ఎక్కడ ద్రోణాచార్యుడు పాండవుల మీద ప్రేమతో, ముఖ్యంగా అర్జునుడు అంటే ద్రోణాచార్యునికి చాలా ఇష్టం, ఆ ఇష్టంతో సరిగ్గా యుద్ధం చేయడేమో, తన ఓటమికి ఆయన ఆలోచన దారి తీస్తుందేమో అని రెచ్చగొట్టి యుద్ధం చేయించే ఉద్దేశం ఆ కుయుక్తుడి కలిగినటువంటి కుటిలమైన మనసు కలిగినటువంటి దుర్యోధనుని దురాలోచన ఇక్కడ చక్కగా వివరిస్తూ ఉన్నాడు. శుభం భూయాత్.